హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అయితే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సో మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో. అలాగే నేను బిగినర్స్కి అర్థం అవ్వాలని చెప్పి రీసెంట్గా నేను బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను కదా, సో అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో ఇంట్లో ఖాళీగా ఉంటూ మనకి బయటికి వెళ్ళి స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే, అంటే టైలరింగ్ వర్క్ నేర్చుకోవడానికి వీలు కాని వాళ్ళకి ఇంట్లో ఉండి నేర్చుకునే విధంగా నేను క్లియర్గా వీడియోస్ అనేవి పెడుతున్నాను అనమాట. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా అయితే చూడండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా ఎవరికైనా స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ అయితే షేర్ చేయండి వాళ్ళకి. సో ముందుగా వచ్చేసి ఇవాళ ఈ వీడియోలో నేను కొన్ని చిన్నపిల్లల డ్రెస్సెస్ క్లాత్లు అనేవి చూపిస్తున్నాను అనమాట. సో ముందుగా వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్. సో ఇది వచ్చేసి మంచి బ్లూ ఆరెంజ్ కలర్ అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. చిన్నపిల్లలకి మనకి పట్టు లంగాలకి గ్రీన్, పింక్, ఇలా బ్లూ, మనకి ఆరెంజ్ ఇలాంటి కలర్స్ అనేవి ఫొటోస్లో బాగా పడతాయి కదా. సో అందుకోసమని కస్టమర్స్ అన్ని వాళ్ళు తెచ్చుకున్నారనమాట ఈ కలర్. సో దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్ వచ్చిందనమాట. సో మిగతా ఫ్యాబ్రిక్ మొత్తం అంటే ఇలా ఇది ఇంతే వస్తుంది, కింద వైపు ఇట్లా బార్డర్ వస్తుంది అంతే. సో ఇది ఈ బ్లూ కలర్ది ఒక మీటర్న్నర ఉందన్నమాట. సో ఇది ఈ ఓన్లీ బ్లౌజ్ కోసం ఇంత ఉంది. సో ఇప్పుడు నేను ఈ ఫ్యాబ్రిక్లో ఒకటి అంటే నార్మల్గా చిన్న ఫ్రాక్ లాగా స్టిచ్ చేయాలన్నమాట. అంటే ట్వంటీ ఫస్ట్ డేకి వేస్తారంట వాళ్ళు. సో అలా ఒకటి చిన్నగా స్టిచ్ చేయమని చెప్పారు. అలాగే ఇంకొకటి కొంచెం సిక్స్ మంత్స్కి సరిపోయేలాగా మనకి డ్రెస్ అనేది స్టిచ్ చేయమన్నారు. సో నేను ఇది ఇప్పుడు ఇది ఆఫ్ ఉంది కదా, ఈ ఆఫ్లో మనకి ఈ ఇది మనకి బ్లూ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్న్నర ఉంది. ఆ మీటర్న్నరలో నేను రెండు డ్రెస్సులు అనేవి ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో వీలైతే ఒకవేళ నేను ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేసుకుంటాను అనమాట. సో నైన్ నైంటీ పర్సెంటేజ్ వీలు వీలు చేసుకొని వీడియోస్ అనేవి షూట్ చేయడం ట్రై చేస్తాను అనమాట. సో ఎప్పుడు కస్టమర్స్ ఇలాంటివి చిన్నపిల్లల లంగా జాకెట్లల్లా తీసుకొచ్చినప్పుడు నేను షూట్ చేద్దాం అనుకుంటాను. కాకపోతే ఏమవుతుందంటే వాళ్ళు అర్జెంటుగా ఇచ్చేసి మళ్ళీ అర్జెంటుగా అడుగుతారనమాట. సో అట్లా ఏమవుతుందంటే నేను షూట్ చేస్తూ డ్రెస్ అనేది స్టిచ్ చేయాలంటే, కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా షూట్ చేస్తూ డ్రెస్ అనేది ప్రిపేర్ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి నేను వాళ్ళకి అర్జెంటు కాబట్టి ఫాస్ట్గా ఇచ్చేస్తాను అనమాట. సో అలా నాకు ఎప్పుడూ ఇలా కస్టమర్స్ పెడదామన్నా వీలు అవ్వట్లేదు. అంటే సింగిల్గా నాకు అసలు స్టిచ్చింగ్ వర్కర్ కూడా ఎవరు లేరు కాబట్టి కొంచెం సింగిల్గా అన్నీ హ్యాండిల్ చేసుకోవడం కష్టమవుతుంది. యూట్యూబ్ ఈ స్టిచ్చింగ్ వర్క్, ఇంట్లో వర్క్ అట్లా. సో కాకపోతే ఇవి నేను నైంటీ పర్సెంటేజ్ షూట్ చేయడానికే ప్రయత్నిస్తాను అనమాట. సో ఫస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది చాలా కలర్ఫుల్గా ఉంది. సో తర్వాత ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఫ్యా ఫ్యాబ్రిక్ అనమాట. అంటే మనకి పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఇది కాటన్ పైన మనకి ఈ షేప్లో ఈ ఇక్కడ ఈ రెడ్ ఫ్లవరింగ్ వచ్చిందంటే మనకి వర్క్ వచ్చింది కదా, థ్రెడ్ వర్క్. ఇక్కడ హార్ట్ సింబల్ వస్తున్నాయి మనకి, ఇలా డైమండ్ షేప్లో వస్తున్నాయి, మళ్ళీ ఇంకొక డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వస్తున్నాయి అన్నమాట. సో ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది ఒక టూ మీటర్స్ తీసుకొచ్చారు. సో టూ మీటర్స్ తీసుకొచ్చి మనకి ఇందులో కూడా రెండు డ్రెస్సులు స్టిచ్ చేయమని చెప్పారనమాట. సో వాళ్ళు నాకు పంపించిన రిఫరెన్స్ పిక్స్ కూడా మీకు నేను సైడ్కి ఇక్కడ కానీ ఇటు సైడ్ కానీ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. సో వాళ్ళు మనకు పంపించిన దాన్ని బట్టి నేను ఎలా స్టిచ్ చేశానని కూడా షేర్ చేస్తాను మీతోని. సో ఇదన్నమాట సెకండ్ ఫ్యాబ్రిక్. సో తర్వాత వచ్చేసి ఇంకొక ఫ్యాబ్రిక్, ఇది మనకి ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్, నాకు నచ్చింది అనమాట. సో ఇలా మొత్తం ఇది త్రీ మీటర్స్ అనుకుంటా. త్రీ మీటర్స్లో ఒక చిన్న ఫ్రాక్, అంటే జీరో సైజ్ బేబీకి ఒక ఫ్రాకు, అలాగే ఇంకొక నా హైట్ నా హైట్ నా పర్సనాలిటీ ఉన్న మదర్కి ఇంకొక డ్రెస్ అనమాట. సో అలా రెండు డ్రెస్సులు అయితే నేను ఇందులో స్టిచ్ చేయాలి. కాకపోతే ఇంకొక కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఉంటే బాగుండేది. మరి త్రీ మీటర్స్లో రెండు అంటే కొంచెం అడ్జస్ట్ చేస్తూ నేను డ్రెస్ అనేది స్టిచ్ చేయాలన్నమాట. అంటే వాళ్ళు సడన్గా షాప్కి వెళ్ళి క్లాత్లు అనేవి నచ్చితే తీసుకున్నారంట. సో అక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఎంత పడుతుంది అనేది వాళ్ళకి ఐడియా లేదనమాట. ఐడియా లేక కొంచెం ఫ్యాబ్రిక్స్ అయితే తక్కువ తీసుకొచ్చారు. సో తక్కువ తీసుకొచ్చి మనల్ని అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ చేయమని చెప్తున్నారనమాట. సో నేను వాటిని ఎలా అడ్జస్ట్ చేస్తూ డ్రెస్సెస్ అనేవి స్టిచ్ చేశాను అనేది కూడా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ నేను షూట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఒకవేళ మనకి టైట్ బిజీ షెడ్యూల్ కనుక ఉంటే కనీసం డ్రెస్లైనా ఎలా స్టిచ్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఇదనమాట. ఇలా మంచిగా మనకి ఈ మధ్యలో ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది బాగా ట్రెండ్ అయింది. నేను వీటికి అంటే ఇలాంటి ఫ్యాబ్రిక్తో ఉన్న డ్రెస్సెస్ కూడా సైడ్కి యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అసలు సూపర్ మంచి రెస్పాన్స్ ఉందన్నమాట ఇలాంటి ఫ్యాబ్రిక్స్. చాలా వరకు నన్ను కూడా అడుగుతున్నారు ఇలాంటివి తీసుకురావచ్చు కదా అని చెప్పి. కాకపోతే నేనే రిస్క్ ఎందుకని చెప్పి తీసుకురావట్లేదు అనమాట. సో నాకు అసలు ఈ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి మళ్ళీ వీటి కోసం కస్టమర్స్ టైం స్పెండ్ చేస్తూ ఉంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఆగిపోతుంది కదా. సో అందుకోసం కొంచెం వెనక ముందు చేస్తున్నాను. కాకపోతే చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా మనకి ఓకే ఎవరైనా నాకు అంటే మంచిగా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చే వర్కర్ కనుక దొరికినట్లయితే సో ఒక వర్కర్ని పెట్టుకొని నేను ఫ్యాబ్రిక్స్ కూడా తేవడానికి ట్రై చేస్తాను అనమాట. సో చాలా వరకు నేను వేసుకున్న డ్రెస్సెస్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా వరకు అడుగుతారు.
సో అందుకోసమే మనం వేసుకున్నప్పుడు నచ్చి జనాల కంట్లో పడి, అంటే వాళ్ళకి నచ్చి మనల్ని ఫ్యాబ్రిక్స్ అనేవి అడుగుతున్నారంటే వాళ్ళకి మన సెలెక్షన్ అనేది నచ్చింది అన్నట్టే కదా. సో అందుకోసం నేను ఫ్యాబ్రిక్స్ అనేవి కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. సో కాకపోతే కొంచెం ప్లాన్ చేయాలన్నమాట. అంటే ఈ వర్క్ అనేది మంచిగా ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే మనకి వర్కౌట్ అవుతుంది. లేకపోతే ఈ ఫ్యాబ్రిక్స్ తెచ్చిపెట్టుకుంటే ఏమవుతుందంటే వచ్చే వాళ్ళకి ఫ్యాబ్రిక్స్ చూపించడమే టైం అయిపోతుంది అనమాట. వాళ్ళు తీసుకునే ఒక ఫ్యాబ్రిక్ అయితే ఒక టైము ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ థర్టీ మినిట్స్ అయినా మనకు టైం వేస్ట్ అవుతుంది. ఆ టైంలో ఏమవుతుందంటే స్టిచ్చింగ్ ఆగిపోద్ది. ఒకవేళ స్టిచ్చింగ్ ఆగిపోద్ది, ఒకవేళ వీడియోస్ చేయాలనుకుంటే అలా టైం వేస్ట్ అవుద్ది అనమాట. సో అందుకోసం ఆలోచించి నేను ఫ్యాబ్రిక్స్ అయితే ఎంతమంది అడిగినా తీసుకురావట్లేదు. కాకపోతే ముందు ముందు ఎవరన్నా నాకు తగ్గట్టుగా అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చే కష్ట మంచిగా అంటే కస్టమర్స్కి బ్రాండ్ నేమ్ అంటే వాళ్ళు నన్ను నమ్మి ఈ ఫ్యాబ్రిక్స్ అనేది తెచ్చిచ్చినప్పుడు నేను స్టిచ్చింగ్ రాని వాళ్ళ చేతిలో పెట్టి నేను కటింగ్ చేసినా కూడా వాళ్ళు పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది ఇవ్వాలి కదా. అట్లా మిస్టేక్స్ చేస్తే మళ్ళీ నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. అందుకనే నేను దాదాపు ఎవరిని వర్కర్ని పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపను. సో దాదాపు నేనే చాలా వరకు స్టిచ్ చేస్తాను అనమాట ఒక్కదాన్నే. కటింగ్, స్టిచ్చింగ్, హెమ్మింగ్ కూడా నేను బయట ఇవ్వడానికి భయపడతాను, వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తారో లేదో అని చెప్పి. చూద్దాం ఫ్యూచర్లో ఎవరైనా మంచి వాళ్ళు స్టిచ్ చేసే వాళ్ళు దొరికితే ఫ్యూచర్లో ప్లాన్ చేద్దాం. సో అది ఈ ఫ్యాబ్రిక్స్ నేను ఎలా స్టిచ్ చేస్తానని కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఎందుకో కొంచెం మాట్లాడాలనిపించి నేను మాట్లాడాను అంతే. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you.